Hi, welcome back to my channel. చాలామంది నా డెలివరీ గురించి చాలా కామెంట్స్ చేస్తున్నారు. సర్వికల్ స్టిచెస్ వేశారా, ఏ వీక్లో అయింది ఇలాంటి. సో అవన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను. కాకపోతే సర్విక్స్ స్టిచెస్ అనేవి నేను ఇప్పుడు చెప్పను అనమాట, లేకపోతే లెంతీ అయిపోతుంది. ఈ వ్లాగ్ అయితే నా delivery vlog అనమాట. రెగ్యులర్గా నేను 5 డేస్కి ఒకసారి ఇంజెక్షన్కి వెళ్ళేదాన్ని. అలాగే 5 డేస్కు అంటే వీక్లో ఒకసారి ఇంజెక్షన్, అలాగే సెలైన్స్ అయితే పెట్టించుకునేదాన్ని. 6 మంత్స్ నుంచి నాకు స్టార్ట్ చేశారనమాట. ఎవ్రీ వీక్ వెళ్ళేదాన్ని. ఇంకా నాకు సెలైన్స్ పెట్టి పెట్టి ర్యాండమ్గా 9 మంత్స్ వచ్చే వరకు అసలు సెలైన్స్ కూడా నాకు ఎక్కకపోయేది. చాలా కష్టం అనిపించేది అనమాట. ఈరోజు అయితే నాకు 39th week run అవుతుంది. సో ఇంకా రెగ్యులర్గా 2 డేస్కి ఒకసారి హాస్పిటల్కి వెళ్తూనే ఉన్నాము, చెక్ చేసుకుంటూనే ఉన్నాము అనమాట డెలివరీ ఎప్పుడు అనేసి. ట్విన్స్ కదా, సో ఎక్కువ లేట్ చేస్తే కాంప్లికేటరీ అవుతుందేమో అనేసి రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్తూనే ఉన్నాము. ఇంకా ముందు రోజే నేను ఒక 2 పేర్స్ అలా పిల్లల కోసం తీసుకున్నాను. కానీ అసలు రెగ్యులర్గా మా దగ్గర కొననివ్వరు. ఎలా పుడతారో ట్విన్స్, మళ్ళీ వెయిట్ ఎలా ఉంటారో, వాళ్ళని బాక్స్లో పెట్టాల్సి వస్తుందేమో, ఇలాంటివన్నీ ఆలోచించి కొననివ్వరు. కాకపోతే పుట్టిన తర్వాత ఏమేస్తాము అందుకోసమని నేనైతే తీసుకున్నాను. ఇవైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. అందుకోసమే అవి వాష్ చేసి సదురుకున్నాను. ఇవన్నీ తీసుకుపోకపోతే నాకు చాలా ఇబ్బంది అయిపోయేది. ఇవి నాకు చాలా యూజ్ అయ్యాయి అన్నమాట. మేము హాస్పిటల్ దగ్గరలోనే ఉంటామన్నమాట. అందుకోసమని ఒక 1 డేలో బట్టలన్నీ అయిపోయేది. మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ తీసుకొని వచ్చేదన్నమాట. ఇద్దరు పిల్లలు అయ్యేసరికి చాలా ఇబ్బంది అయిపోయేది. ఇంకా ఈరోజైతే మేము బ్యాగ్ సదిరేసి పెట్టుకున్నాను. రెగ్యులర్గా ఎలా చెకప్కి వెళ్తానో అలానే వెళ్ళానన్నమాట. వెళ్ళిన తర్వాత డాక్టర్ అన్నాడు, పొట్ట షేప్ చేంజ్ అయింది, అలాగే వాపు కూడా వచ్చింది, అది ఎందుకు వచ్చిందో నాకు కూడా తెలీదు, ఇమీడియట్గా డెలివరీ చేసేయాలి అని చెప్పారనమాట. నేను ఎప్పుడు చెకప్కి వెళ్ళినా మా హస్బెండ్ అయితే ఉండేవాడనమాట. ఆ రోజు అయితే రాలేదు. ఇంకా ఆ రోజు డెలివరీ చేసేస్తామని చెప్పారనమాట. ఇంకా చాలా టెస్ట్లు అయితే రాశారు. అవి చేయించుకునేసరికి నాకు నైట్ అయిపోయింది. అవన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తాను. సో అవన్నీ కూడా నేను టెస్ట్లు చేసుకునేసరికి నైట్ అయిపోయింది. ఇంకా ఫిజిషియన్ వచ్చి నాకు చెక్ చేసి ఓకే ఇంకా డెలివరీ చేసేయచ్చు అని చెప్పారనమాట. ఎందుకంటే నాకు అనవసరంగా ఇట్లా నడవరాకపోయేది, మొసొచ్చేదనమాట. నేను నడవడానికైనా లేచి నిలబడడానికైనా చాలా కష్టమైపోయేది. ఎవరైనా నన్ను చూసినా చాలా భయపడుతుండే వాళ్ళు అనమాట, అంత పెద్ద పొట్టేసుకొని నడవడం ఇలాంటివన్నీ.
ఇంకా ఫిజిషియన్
ఉంటేనే చేస్తాను అని చెప్పేసరికి ఆయన దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకొని ఓకే ఈమెకు డెలివరీ చేయొచ్చు అని సర్టిఫికేట్ మీద సైన్ చేయించుకున్న తర్వాతనే డెలివరీ అనేది స్టార్ట్ చేశారనమాట. ఆ రోజు నైట్ అయితే ఇంకా 10 తర్వాత నన్ను ఏమి తినొద్దు తాగొద్దు అని చెప్పేశారు. ఇంకా డెలివరీ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము. నా కాళ్ళు అయితే మొత్తం ఉబ్బిపోయాయన్నమాట. ఇట్లా చెయ్యి పెడితే ఇలా అక్కడ మందం ఇలా హోల్లా పడిపోయేటట్టు అయిపోయిందనమాట. ఇంకా నా దగ్గర ఉన్న పట్టీలు ఇవన్నీ తీసేయండి, డెలివరీ ఎప్పుడు చేస్తారో తెలియదు కదా అని చెప్పి అన్నీ తీసేయమన్నారు. మార్నింగ్ 5 o'clockకి డెలివరీ చేస్తామన్నారు. ఇంకా అంతా ప్రిపేర్ అయిన తర్వాత నాకు 2 టెస్టులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయి, ఇమీడియట్గా ఆ టెస్టులు చేసిన తర్వాతనే డెలివరీ చేస్తామని 5 o'clock అయ్యే డెలివరీ కాస్త 10 o'clock అయిందనమాట. ఇంకా అప్పుడు డెలివరీ రూమ్లోకి తీసుకెళ్ళి నాకు డెలివరీ అయితే స్టార్ట్ చేశారు. కొంచెం C section కదా, నాకు చాలా భయం వేసింది అనమాట. First time experience. ఇంకా అనెస్థీషియా ఇచ్చిన తర్వాత ఫస్ట్ మా పెద్దబాబు పుట్టాడనమాట.
అప్పుడు
నాకు అసలు మా పెద్దబాబు ఏడుపు అసలు వినిపించలేదు, చిన్నగా వినిపించింది అనమాట. ఓకే మీకు బాబు పుట్టాడు అని చెప్పారు. కాకపోతే నాకు అసలు ఏడుపే వినిపించలేదు, నాకు చూపించను కూడా చూపించలేదు, డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయారు. ఇంకా నేను నా టెన్షన్ ఏంటంటే నాకు ఎవ్వరు పుట్టినా సరే బాక్స్లో పెట్టకూడదు, చాలా హెల్తీగా పుట్టాలి అనేసి నేను ఇన్ని డేస్ అయినా కూడా నాకు ఎంత ప్రాబ్లం వచ్చినా కూడా నేను అస్సలు డెలివరీయే చేయించుకోలేదు. నాకు నడవడానికి కూడా ఓపిక లేకపోయినా కూడా సరే నాకు 9 months complete అయిన తర్వాతనే చేయించుకోవాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా పెద్దబాబు వాయిస్ నాకు వినిపించలేదు, వాళ్ళు చూపించను కూడా చూపించలేదు, ఇంకా తీసుకెళ్ళిపోయారు. అయ్యో ఏంటి అసలు ఇలా అయింది ఏంటి అని బాధపడుతున్నాను అనమాట. అప్పటికే మీకు సెకండ్ కూడా బాబు పుట్టేశారని చెప్పారు. నేను అనుకున్నాను ఆడపిల్ల పుట్టాలి, అమ్మాయి పుడితే నాకు చాలా ఇష్టం అనమాట. అసలు నేను కలలో కూడా అనుకోలేదు ఇద్దరు అబ్బాయిలు పుడతారని, నా ఇమాజిన్లోనే లేదు. ఇంకా చాలా ఏడ్చేసాను అనమాట. ఏడవకూడదు అని వాళ్ళు చెప్పినా కూడా నాకు అస్సలు నచ్చలేదు, నేను అనుకున్నది అసలు జరగలేదు అని బాధ అనిపించింది. ఇంకా మా పెద్దబాబుని తీసుకెళ్తే ఆయన 2 kgs పుట్టాడు, చిన్న ఆయన 2 kg 200 grams పుట్టారనమాట.
ఇంకా మా పెద్ద బాబుని తీసుకెళ్ళిన తర్వాత కాసేపటికి మా చిన్న బాబుని స్నానం చేయించి రెడీ చేసి తీసుకొచ్చి నాకు చూపించారనమాట, ఇతనే మీ చిన్న బాబు అనేసి. దాని తర్వాత ఇప్పుడు ఇంతకుముందు వీడియోలో చూసారు కదా, అతనే మా పెద్ద అబ్బాయి. ఇంకా వీళ్ళిద్దరు మా ట్విన్స్ అనమాట. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఒక 1 అవర్ పాటు అబ్జర్వేషన్లో ఉంచారనమాట. వీళ్ళకి లంగ్స్ ఇలా డైజెషన్ ఇవన్నీ సెట్ అయ్యాయా లేదా, డెవలప్ అయ్యాయా లేదా అనేసి 1 అవర్ పాటు వాళ్ళ దగ్గరనే ఉంచుకున్నారు.
నాకు 6 months నుంచే లంగ్స్ ఇలాంటివి డెవలప్ కావడం కోసం ముందు నుంచే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారనమాట. సో అందుకని 9 months తర్వాత నాకు ఫర్దర్గా ఏం ప్రాబ్లం అయితే రాలేదు.
అన్నీ మంచిగా డెవలప్ అయ్యాయి. బ్రీతింగ్ కూడా అస్సలు ప్రాబ్లం కాలేదనమాట. ఇంకా 1 అవర్ పాటు అబ్జర్వేషన్లో ఉంచి ఇచ్చేసారని చెప్పాను కదా. వాళ్ళు చెప్పింది ఏంటంటే వెయిట్ అస్సలు తగ్గకూడదు, పుట్టిన పిల్లలు ఖచ్చితంగా ఒక 100 గ్రామ్స్ అలా తగ్గుతూ ఉంటారు, ఇంకా ఎక్కువ మాత్రం అస్సలు తగ్గకూడదు అని చెప్పి మాకు ఇచ్చారనమాట. ఇంకా మేము అక్కడ 5 డేస్ ఉన్నాము. ఆ 5 డేస్ ఏం జరిగిందనేది నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేస్తాను. ట్విన్స్ కాబట్టి చాలా ఇబ్బంది అయిపోయింది. మా అమ్మ, మా అత్తమ్మ ఇంతమంది ఉన్నా కూడా మాకైతే సరిపోలేదు, ఎప్పుడు ఏడుస్తూనే ఉన్నారనమాట. ఆ వ్లాగ్స్ అన్నీ నేను నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నేను చెప్పేది ఒకటే, చాలామంది నాకు కామెంట్స్ చేస్తున్నారు, వాళ్ళందరికీ సేఫ్ డెలివరీ అవ్వాలని కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, అందరూ చాలా ధైర్యంగా ఉండాలి. డెలివరీ అనేది ఎప్పుడైనా జరుగుతూనే ఉంటుంది. కాకపోతే మన ధైర్యాన్ని బట్టి బీపీ పెరగడం, తగ్గడం ఇలాంటివన్నీ జరుగుతుందన్నమాట. అస్సలు టెన్షన్ పడద్దు. సో ఇంకా నా twin delivery రిపోర్ట్స్ అవన్నీ నేను షేర్ చేస్తాను ముందు ముందు బ్లాగ్స్లో. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి, అప్పుడే రికమెండేషన్లోకి వెళ్తుంది.